ఇప్పటి వరకు మనం డబుల్ రూల్ నోట్బుక్లో పారాగ్రాఫ్ ఎలా రాయాలి, అలాగే సింగిల్ రూల్ నోట్బుక్లో పారాగ్రాఫ్ ఎలా రాయాలి, ఎంత సైజు రాయాలి అనేది నేర్చుకున్నాం. సో ఈరోజు క్లాస్లో వైట్ నోట్బుక్లో ఎలా రాయాలి, అసలు ఎంత సైజు రాయాలి, స్పేస్ ఎలా ఇవ్వాలి అనేది ఒక్కసారి చూద్దాం. స్పేసింగ్ మనకి 3 టైప్స్ ఉంటాయి. First one words between space, second one letters between space, third one lines between space. చూడండి, words between space, letters between space, lines between space. Words between space చిన్నప్పుడు అంటే LKG, UKG, first second class చిన్న పిల్లలకి మనం ఏం చెప్పేవాళ్ళం అంటే ఫింగర్ స్పేస్ పెట్టి రాయండి, ఫింగర్ స్పేస్ పెట్టి రాయండి అని చెప్పేవాళ్ళం. సో స్టడీ పెరిగే కొద్దీ ఏంటి అంటే ఫింగర్ స్పేస్ ఇస్తూ రాస్తే బాగుండదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు ఇంత స్పేస్ ఇస్తూ రాసేవాళ్ళు, వాళ్ళకి ఎంతగా రాయడానికి ఏమి ఉండదు కాబట్టి చూడడానికి నీట్గా కనిపించేది. సో ఇప్పుడు 9th class వాళ్ళు రాయాలి అంటే ఏదైనా ఒక క్వశ్చన్ రాయాలి అంటే 2-3 పేజెస్ ఉంటుంది. మరి ఇంత స్పేస్ ఇస్తూ రాస్తే బాగుంటుందా? బాగోదు. మరి ఎలా ఇవ్వాలి అంటే చూడండి, 2 లెటర్స్ పట్టే స్పేస్ ఇస్తే సరిపోతుంది. వర్డ్స్ బిట్వీన్ స్పేస్ అనేది వర్డ్కి వర్డ్కి మధ్యలో 2 లెటర్స్ పట్టే స్పేస్ ఇవ్వాలి, అంతేకాని ఫింగర్ స్పేస్ లాగిస్తూ రాయకూడదు. Next letters between space. ఈ లెటర్స్ బిట్వీన్ స్పేస్ అనేది మనం చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీలోనే నేర్చుకున్నాం. ఫస్ట్ రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ మనకి ఏ పెట్టారు, రెండో రోజు బి పెట్టారు. ఏబి వచ్చిన తర్వాత మూడో రోజు ఏబి రాయమంటే ఏ రాసి దాని మీద బి రాసామంటారా, లేదు ఈ రెండు లెటర్లు వేరు వేరు అని చెప్పేసి పక్క పక్కన రాసామంటారా? అంటే ఇలా రాయలేదు మనం, ఇవి రెండు కూడా ఏ మీద బి అనేది ఇలా రాయలేదు. అవి రెండు వేరు వేరు లెటర్స్ ఒకదాని మీద ఒకటి రాయకూడదు, ఇలా పక్క పక్కన రాయాలి, అంటే స్పేస్ ఇస్తూ రాయాలి అనే విషయం మనకి ఆ రోజే మనకు తెలుసు, ఎవరు మనకు నేర్పించలేదు, మనమే నేర్చుకున్నాం. సో ఏజ్ పెరిగే కొద్దీ, స్టడీ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఇదిగోండి ఇలా ఇలా రాస్తున్నారు, ఒక లెటర్ ఇంకొక లెటర్ టచ్ అయ్యేలాగా రాస్తాం. ఇలా రాయకూడదు, ఏ పక్కనే ఉండాలి బట్ ఏకి టచ్ అవ్వకూడదు. అంటే లెటర్స్ బిట్వీన్ స్పేస్ ఎంత ఇస్తే బాగుంటుందో అంత ఇస్తే బాగుంటుంది, కానీ టచ్ అయ్యేలాగా రాయకూడదు, అలా అని ఓవర్ స్పేస్ ఇచ్చేలాగా కూడా రాయకూడదు. సో ఏ పక్కనే బి ఉండాలి, కానీ ఏ బి టచ్ అవ్వకూడదు. ఇది లెటర్స్ బిట్వీన్ స్పేస్ రాసే విధానం. Next lines between space. Lines between space అనేది డబల్ రూల్లో మనకు అవసరం లేదు, ఎందుకు అంటే లైన్స్ ఉన్నాయి కాబట్టి. అలాగే సింగిల్ రూల్లో కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే లైన్స్ ఉన్నాయి కాబట్టి. డబల్ రూల్లో అవసరం లేదు, సింగిల్ రూల్లో అవసరం లేదు. మనకి లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది ఎక్కడ అవసరం అంటే వైట్ నోట్బుక్లో అవసరం అవుతుంది, ఎందుకంటే వైట్ నోట్బుక్లో లైన్స్ అనేవి ఉండవు కాబట్టి లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది డబల్ రూల్లో అవసరం లేదు, అలాగే సింగిల్ రూల్ నోట్బుక్లో కూడా అవసరం లేదు. ఎందుకు అంటే ఆల్రెడీ మనకు లైన్స్ ఉన్నాయి, బేస్ లైన్ ఉంది కాబట్టి ఈజీగా రాసేయచ్చు. ఎక్కడ ఇబ్బందిగా ఉంటుంది అంటే వైట్ నోట్బుక్లో ఇబ్బందిగా ఉంటుంది. అసలు వైట్ నోట్బుక్లో ఎలా రాయాలి, ఎంత సైజు రాయాలి అంటే చూడండి, మీరు ఇలా రాస్తున్నారు ఏదో ఒకటి. ఇప్పుడు ఎంత స్పేస్ ఇవ్వాలి అంటే ఇలా ఫింగర్ పెట్టండి, ఫింగర్ పెడితే ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అలా ఒక 10 లైన్స్ మీరు రాయగలిగారు అంటే చూడండి, దీన్ని టచ్ చేయాలి. టచ్ చేస్తూ డాట్ పెట్టుకోండి. ఇలా ఒక 10 లైన్స్ కనుక మీరు రాయగలిగారు అంటే, ఇలా ఫింగర్ పెట్టేస్తూ ఒక 10 లైన్స్ కనుక రాయగలిగారు అంటే లైన్స్ బిట్వీన్ స్పేస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అంటే మీరు ప్రతిసారి ఫింగర్ పెట్టాలంటే అవసరం లేదు. కొన్ని రోజులు మీరు ప్రాక్టీస్ చేయగలిగారు అంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ సైజు ఎలా ఉంది అంటే లైన్స్ బిట్వీన్ స్పేస్ ఎంత అంటే డబల్ రూల్లో రాసాం చూసారా, డబల్ రూల్లో రాసిన సైజు మనకి వైట్లో వస్తుంది. చాలామంది చిన్నగా రాస్తుంటారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్నగా రాయకూడదు. చాలామంది చిన్న చిన్న లెటర్స్ చీమల్లాగా రాస్తుంటారు, అలా రాయకూడదు. సైజే కదా అని చెప్పేసి అనుకోవచ్చు, సైజ్ అయినా సరే కొన్ని సందర్భాల్లో ఇదే పెద్ద ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్, బోర్డ్ ఎగ్జామ్స్ రాసినప్పుడు చాలామంది బుడ్డి బుడ్డిగా చీమల్లాగా రాస్తుంటారు. అసలు ఏం రాస్తున్నారో తెలియకుండా రాస్తుంటారు. అప్పుడు ఏమవుతుంది అంటే పేపర్ వాల్యుయేషన్ చేసేటప్పుడు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ని ఏజ్డ్ అయినా సరే తీసుకుంటారు. సో ఏజ్డ్ అనుకున్నాం, తనకి చూపు సరిగా కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. సరిగా తనకి కంటికి క్లియర్గా అర్థమయ్యేలాగా రాస్తేనే మార్క్స్ వేస్తాడు, లేదు అంటే కొట్టేసే అవకాశం ఉంటుంది. అంటే లోపం తనదైనా నష్టపోయేది మనమే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా సైజ్ అనేది తగ్గించకూడదు. ఎంత సైజు రాయాలి అంటే వైట్ నోట్బుక్లో డబల్ రూల్లో ఎంత సైజు రాస్తున్నామో అదే సైజు వైట్ నోట్బుక్లో ఉండాలి. అంతేకాని చిన్నగా చీమలాగా రాయకూడదు. రాసాము అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. మనకున్న స్పేస్ని బట్టి చిన్నగా రాయకూడదు అనుకున్నాం కదా, మనకున్న స్పేస్ని బట్టి సైజ్ అనేది అప్ అండ్ డౌన్ అవుతుంది. అంతేకాని వైట్ నోట్బుక్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్నగా చీమల్లాగా రాయకూడదు.